మాది వరిగొండ. నా పేరు సుశీలమ్మ. మా అన్న కూతురికి 3 సంవత్సరాల నుంచి పిల్లలు లేరు. నేను ఇక్కడికి సంవత్సరం నుంచి వస్తున్నాను. ఇక్కడ అంజూర పండు తీసుకుపోయి మా అన్న కూతురికి ఇస్తే అంజూర పండు అంటే కొడుకునిచ్చాడు మన యేసయ్య. ఇదే నా సాక్ష్యం.
సహోదరి గారి పేరు మస్తాన్ బీ గారు. వీరిది నర్సాపేట గ్రామం. పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ వచ్చారట. అయితే వీరు వచ్చినప్పుడు ఒకటే కోరిక కోరుకున్నారట, అయ్యా నాకు ఇంతవరకు స్థలం లేదు ఇల్లు కట్టుకోవడానికి, ఈరోజు ఈ పండుగలో పాల్గొన్నాను, దైవజనుడు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి ద్వారా నేను అభిషేకం పొంది వెళ్తూ ఉన్నాను. అయ్యా ఇక్కడికి వచ్చి ఎంతో మంది దీవించబడి ఉన్నారు. అటు ఆయన కనుక స్థలము కొనుక్కుంటే సాక్ష్యం చెప్పుకుంటాను తీర్మానం చేసుకుని వెళ్ళారట. అభిషేకం పొంది వెళ్ళానయ్యా, చక్కటి స్థలాన్ని కొనుక్కున్నానని చెప్పేసి సహోదరి గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవుడు వీరి పట్ల చేసిన మేలుని బట్టి దేవునికి స్తుతి కలుగును గాక. హల్లెలూయా.
గట్టిగా చప్పట్లు కొడదాం. తను యేసు ప్రభుని ఎరిగినటువంటి కుటుంబాల్లో పుట్టినటువంటి వ్యక్తి ఏం కాదు. ముస్లిం కుటుంబానికి చెందినటువంటి ఈ సహోదరి తను మేలు పొందుకోవటానికి ఏం చేసిందో తెలుసా? టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేశారు ఆవిడ. దేవుని పనిని బలపరిచినటువంటి ఈ సహోదరి జీవితంలో ఏం జరిగింది? భూమి లేనటువంటి పరిస్థితుల నుండి 5 సెంట్ల భూమి కొనుక్కోవటానికి దేవుడు సహాయం చేశాడు.
లక్ష్మి గారు ఈవిడ కెబాక్ నుంచి రావడం జరిగింది. ఖమ్మంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో వీరు పాల్గొంటూ వస్తున్నారు 7 మాసాలుగా. వీళ్ళ యొక్క మనవరాలకి పెళ్ళై 3 ఏళ్ళు అవుతూ ఉంది, పిల్లలు లేరు. ఆ క్రమంలో ఈ సహోదరి ఇక్కడికి వచ్చి దైవజనుల చేత ప్రార్థించి తీసుకుని వెళ్ళిన అంజూర ఫలాన్ని తన మనవరాలకి ఇవ్వడం జరిగింది. 3 ఏళ్లుగా పిల్లలు లేనటువంటి ఆ సహోదరి ఆ యొక్క అంజూర ఫలాన్ని విశ్వాసంతో భుజించగా దేవుని దయ పొందుకుంది. ఈ రోజున 3వ నెల గర్భవతిగా ఉంది. చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని కనపరుద్దాం.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కిరాణా merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Saint Lutherans church ground, Janpeta, church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.